Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకేంటంటే ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పారు. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏవైతే మనకు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మనకు ఏంటంటే ఒక్కొక్క డ్వాక్రా మహిళకి 50,000 అయితే ఇవ్వబోతున్నారండి. అయితే మనకు అలాగే కొత్త గ్రూపులు ఎవరైతే ఉన్నారో మనకు సెటప్ చేసుకొని సో అలాంటి వాళ్ళకి సంబంధించి కూడా అయితే శుభవార్త అయితే చెప్పారండి. అయితే కొత్త గ్రూపులకు సంబంధించి శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పారండి. సో డ్వాక్రా మహిళలు మనం చూసుకున్నట్లయితే శ్రీనిధి అనే పథకం ద్వారా ఏంటంటే వీరందరికీ రుణాలు అయితే ఇవ్వబోతున్నారండి. సో మనకు ఒక్కొక్కరికి ఏంటంటే 50,000 వరకు అయితే ఇవ్వబోతున్నారు. ఒకవేళ మీరు షాపులు పెట్టుకోవాలంటే కనుక అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక 2 లక్షల వరకు కూడా అయితే అందే అవకాశం అయితే ఉందండి. అయితే ఈ శ్రీనిధికి సంబంధించి మీరు రుణాలు తీసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ఇప్పుడు ఎక్కడైతే లోన్స్ అనేది తీసుకుంటున్నారో బ్యాంకులు, అక్కడికి వెళ్ళి మేనేజర్ ఎవరైతే ఉన్నారో వారితో కన్సల్ట్ అయ్యి మేము ఈ విధంగా శ్రీనిధికి సంబంధించినటువంటి రుణాలు అయితే తీసుకోవాలని చెప్పేసి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాము. సో వీటికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి వాళ్ళని అడిగితే కనుక వాళ్ళు డాక్యుమెంట్స్ అయితే చెప్తారు. సో ఆ డాక్యుమెంట్స్ అనేది మీరు తీసుకుని వెళ్ళి మీరు సబ్మిట్ చేస్తే కనుక మీరు శ్రీనిధి పథకానికి సంబంధించి రుణాలకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ లోన్స్కి సంబంధించి అప్లై చేస్తే కనుక ఇది ఫాస్టెస్ట్గా అంటే బ్యాంకులు త్వరగా ఒక 2-3 రోజుల్లో అయితే మీకు శాంక్షన్ చేసి ఈ రుణాలని మీ యొక్క పర్సనల్ అకౌంట్లో అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఇక మనకు కొత్త వారికి సంబంధించి ఎవరైతే రీసెంట్గా గ్రూపులు చేసుకున్నారో వీరికి కూడా అయితే ఈ రుణాలు అనేది వర్తిస్తాయి. అయితే వీరికి మాత్రం 50,000 వరకు అయితే ఇవ్వరండి. అయితే మ్యాక్సిమం మనకేంటంటే ఒక 10,000 రూపాయల నుండి ఈ రుణాలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ 10,000 రూపాయల నుండి మీరు తీసుకొని ఆ 10,000 రూపాయలు వాళ్ళు చెప్పినటువంటి టైం టేబుల్ ద్వారా ఏంటంటే వాళ్ళు ప్రతి నెల ఇంత అమౌంట్ అనేది చెప్తారు. సో అమౌంట్ అనేది మీరు చెల్లిస్తే కనుక మీ యొక్క సివిల్ స్కోర్ని బట్టి వాళ్ళు ఏంటంటే మీకు మళ్ళీ అమౌంట్ అనేది పెంచి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా కొత్తగా గ్రూపులు ఎవరైతే క్రియేట్ చేసుకుని ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఈ రుణాలు అనేది ఈ విధంగా అయితే ఇస్తారు. సో ఇదండి మనకు డ్వాక్రా మహిళకి సంబంధించి ఈ విధంగా శ్రీనిధి పథకానికి సంబంధించి ఉన్నతి పథకానికి సంబంధించి కూడా అయితే లోన్స్ అయితే ఇస్తున్నారు ఏపీ ప్రభుత్వము. తప్పనిసరిగా మీకు కావాలంటే కనుక తప్పనిసరిగా మీరు కన్సల్ట్ అయ్యి సో దీనికి సంబంధించి మీరు అప్లై చేసుకుని ఈ లోన్ అనేది పొందవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.